అనుకున్న వాళ్ళు ఫస్ట్ 1 మంత్ డాగ్ని తీసుకొచ్చినప్పుడు దానికి నోబిక్ వ్యాక్సినేషన్ అనేది కంపల్సరీ 2 ఇంజెక్షన్స్ అనేది వేపించండి. ఫస్ట్ ఇంజెక్షన్ ఫస్ట్ మంత్లో, సెకండ్ ఇంజెక్షన్ సెకండ్ మంత్లో. ఇలా వేపించడం వల్ల ఫ్యూచర్లో మీ డాగ్కి పార్వో వైరస్ అటాక్ కాకుండా ఉంటుంది. ఈ పార్వో వైరస్ అటాక్ అయిందంటే మీ Dog ఖచ్చితంగా చనిపోతుంది, ఇది మటుకు ఫిక్స్. ఆల్రెడీ నేను 2-3 డాగ్స్ని చూశాను. ఆ పార్వో వైరస్ అటాక్ అయిన తర్వాత కూడా మీరు జాగ్రత్త పడితే 5 డేస్ వాటికి ట్రీట్మెంట్ ఉంది. ఆ ట్రీట్మెంట్ ఇస్తే డెఫినెట్గా Dog అనేది మళ్ళీ రికవర్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో దానికి ముందే మనము యాక్చువల్గా వ్యాక్సినేషన్ అనేది ఇస్తే చాలా బెనిఫిట్ కదా, మీ Dog కూడా చాలా హెల్తీగా ఉంటుంది. సో అండ్ 1 మంత్కి ఒకసారి డీవార్మింగ్ యూస్ చేయండి. మీ Dog కానీ తినకుండా ఉంటే ఈ Dog టానిక్ను ఒకసారి వాడి రిజల్ట్ ఉంటే కొన్ని మంత్స్ యూస్ చేయండి, డెఫినెట్గా తర్వాత ఆటోమేటిక్గా అదే అలవాటు పడిపోతుంది. Hi hello welcome back to Cherry Crazy Channel. ఈరోజు వ్లాగ్ ఏంటంటే, ఎవరైతే ఇంతవరకు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేదు, please do subscribe my channel and please support my channel. Thank you, thank you so much. ఇంకొక 10 మెంబర్స్ సజెషన్ చేస్తున్నాను వీడియో. సో ఈ వీడియోలోకి వెళ్దాం. మీ Dog అన్నం తినడం లేదా, సో మీ డాగ్కి సరిగా డైజెషన్ కావడం లేదా, అయితే ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, మధ్యలో అయితే స్కిప్ చేయకండి. స్కిప్ చేస్తే మీకైతే క్లారిటీ అనేది ఉండదు. సో రీసెంట్గా నేను మా డాగ్కి ఒక టానిక్ తీసుకొచ్చాను. సో మాకున్న నియర్ బై మెడికల్ షాప్లోనే ఇది అవైలబుల్లో ఉంటుంది. సో మీరు ఎక్కడైనా కూడా కనుక్కున్నా కూడా మీకు మెడికల్ షాప్లో అనేది ఉంటుంది. సో దీని ముందు హిమాలయకి సంబంధించి నేను యూజ్ చేశాను, బట్ ఏంటంటే అంతగా వర్క్ కాల. సో 1 మంత్ పని చేసిన నెక్స్ట్ మంత్ నుంచి నాకు అంత రిజల్ట్ అనేది లేదు. రీసెంట్గా నేను పర్చేస్ చేశాను, యాక్చువల్గా మన మెడికల్ షాప్లోనే దొరుకుతుంది. సో తెప్పించాను. ఇప్పుడు ప్రజెంట్ మా రాకీకి యూజ్ చేస్తున్నాను. నాకు ఇది యూజ్ చేసిన తర్వాత మా రాకీ అనేది టైం టు టైం ఫుడ్ అనేది చాలా బాగా తీసుకుంటుంది. ఇంతకు ముందు మార్నింగ్ టిఫిన్ స్కిప్ చేసేసేది, ఆఫ్టర్నూన్ చూస్తే ఒక పూట అన్నం తినేది, నైట్ 8కి 9కి అలా పాలు తాగేది. బట్ ఇప్పుడు ఏంటంటే ఇది యాక్చువల్గా బ్రేక్ఫాస్ట్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ ముందు ఆ టానిక్ అనేది మీ Dog కానీ తాపించి తర్వాత కానీ మనం కానీ బ్రేక్ఫాస్ట్ పెడితే చాలా బాగా తింటుంది. సో యాక్చువల్గా ఈ టానిక్ అనేది పప్పీస్కి క్యాట్స్కి యూజ్ చేస్తారు. అంటే స్మాల్ స్మాల్ పప్పీస్ కానీ స్మాల్ స్మాల్ క్యాట్స్ కానీ ఉంటే అవి 2 నుంచి 4 ml లోపు అనేది యూజ్ చేయాలి. అట్లా కాకుండా డాగ్స్ అనేది 1 year 2 years adult dogs అనేది ఉన్నాయి, వాటికి 5 to 10 ml, అంటే మార్నింగ్ 5 ml evening 5 ml ఖచ్చితంగా మనం ఫుడ్ పెట్టే ఒక హాఫ్ అన్ అవర్ ముందు కానీ టానిక్ కానీ డాగ్స్ కానీ ఇస్తే డెఫినెట్గా ఫీడింగ్ అనేది బాగుంటుంది. అంటే ఫుడ్ తీసుకునేది చాలా బాగా తీసుకుంటున్నాయి. సో ఇంతకుముందు టిఫిన్ తినేది లేదు, ఆఫ్టర్నూన్ ఒక పూట మా అది లంచ్ చేసేది. అంటే ఆఫ్టర్నూన్ భోజనం కూడా ఏంటంటే ఓన్లీ ఒక ఎగ్ ఉంటేనే తినేది. బట్ ఇప్పుడు ఏంటంటే ఈ టానిక్ యూజ్ చేసిన తర్వాత నాకు రిజల్ట్ చాలా బాగుంది. ఇంకొకటి, మీరు డాగ్ని పెంచుకుంటున్న వాళ్ళు ప్రతి ఒక్కరు ఏం చేయాలంటే ప్రతిరోజు ఒక ఎగ్ అనేది ఫుడ్ అనేది ఇవ్వండి. అంటే ఒక ఉడకబెట్టిన బాయిల్ ఎగ్ అనేది ఫుడ్లో కలిపి Dog ఇవ్వండి. దానివల్ల ఏంటంటే Dog మంచి ప్రోటీన్స్ అనేది అందుతాయి. సో ఎప్పుడైతే మనం Dog ఇచ్చే ప్రోటీన్స్ అనేది తగ్గినప్పుడు చిన్న చిన్న హెల్త్ ఇష్యూస్ అనేది కామన్గా జరుగుతూ ఉంటాయి. ఇంకొకటి ఏంటంటే చాలామంది డాగ్స్కి డీవార్మింగ్ స్కిప్ చేస్తూ ఉంటారు. ప్రతి నెల మీ డాగ్కి డీవార్మింగ్ అనేది కంపల్సరీగా మెయింటైన్ చేయండి. ఈ మంత్ 1వ తేదీ, 2వ తేదీ, 3వ తేదీ, 4వ తేదీలో డీవార్మింగ్ చేస్తే నెక్స్ట్ మంత్ ఒక 2 రోజులు అటు ఇటుకైనా డీవార్మింగ్ అయితే కంపల్సరీగా చేయండి. ఈ డీవార్మింగ్ చేయడం వల్ల మనకి ఏదైతే Dog ఉంది కదా, Dog స్టమక్లో ఈ 1 మంత్ నుంచి 30 డేస్ లోపు, అంటే 1 నుంచి 30 డేస్ లోపు తీసుకున్న ఫుడ్ కానీ Dog వాకింగ్కి వెళ్ళినప్పుడు చిన్న చిన్న స్మెల్ చేసినప్పుడు అక్కడక్కడ బ్యాక్టీరియా కానీ తన స్టమక్లోకి వెళ్తూ ఉంటాయి. అంటే Dog ఫుడ్ తీసుకున్నప్పుడు కూడా చిన్న చిన్న నూలు పురుగులు అనేవి స్టమక్లో వస్తూ ఉంటాయి. సో దానివల్ల ఏంటంటే Dog తీసుకున్న ఫుడ్ అంతా అవి తీసేసుకుంటాయి. దానివల్ల Dog అనేది నీకు అంత హెల్తీగా ఉండదు, అండ్ Dog అనేది అంత హెల్తీగా ఉండదు, అండ్ Dog కూడా చాలా బక్కగా ఉంటుంది. సో ప్రతి నెల డీవార్మింగ్ టాబ్లెట్ యూస్ చేయండి. And daily morning 5 ml, daily morning 5 ml, evening 5 ml ఖచ్చితంగా ఇచ్చి తర్వాత Dog ఫుడ్ పెట్టండి. డెఫినెట్లీగా Dog అనేది మంచి గ్రోత్ వస్తుంది. గ్రోత్ అంటే బాగా ఫీడింగ్ ఇవ్వడం వల్ల Dog అనేది బాగా లావుగా వస్తుంది. సో చాలామంది డాగ్స్ సరిగా తినడం లేదు, మా Dog డైజెషన్ ఇష్యూస్ ఉన్నాయి, డీవార్మింగ్ సరిగా ఇవ్వకపోవడం వల్ల దానివల్ల చాలా వరకు మనకి డిసడ్వాంటేజెస్ ఎక్కువ. ప్రైస్ అరౌండ్ మనకి 175 రూపాయలు అనేది మెన్షన్ చేశాడు. నీకు మెడికల్ షాప్లో అయితే 150 రూపాయలకి అలా వచ్చేస్తుంది. మేము కొన్నప్పుడు 140, 150 రూపాయలు పడ్డది. ఈ టానిక్ ప్రైస్ అరౌండ్ మనకి 150, 170 రూపీస్ అనేది మనకి బాక్స్ మీద మెన్షన్ చేశారు. బట్ మనకి మెడికల్ షాప్లో ఆల్మోస్ట్ 140, 150కి అనేది వస్తుంది. డెఫినెట్లీ ఒకసారి ఈ టానిక్ యూస్ చేసి మీకు రిజల్ట్ అనేది ఉంటే ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి, డెఫినెట్లీ నేను రిప్లై ఇస్తాను. అండ్ డాగ్స్ని కూడా నిర్లక్ష్యం చేయకండి. సో డైలీ ఏంటంటే వాటిని వాకింగ్ తీసుకెళ్ళడం, వాటితో కొంచెం మూవ్ అవ్వండి. ఎందుకంటే వాటికి లోన్లీ ఫీల్నెస్ అనేది క్రియేట్ అయినప్పుడు Dog అనేది హెల్త్ అనేది పాడవుతా వస్తుంది. ఏంటంటే మనము బయట తిరిగితే ఎంత హ్యాపీగా ఉంటాం, అవి కూడా బయట తిరగాలని ఆలోచిస్తాయి. మనం బయట తిరగాలంటే మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ అట్లా వాకింగ్ తీసుకెళ్తూ ఉండండి. డెఫినెట్లీ మీ Dog అనేది చాలా హెల్తీగా ఉంటుంది. ఇంకా ఏం చెప్పాలంటే చాలామంది కూడా నేను యూట్యూబ్లో చూసినప్పుడు చాలా డాగ్స్ కొన్ని కొన్ని డిసీజెస్ వల్ల చనిపోతూ ఉన్నాయి. సో ఎవరైతే డాగ్స్ని తెచ్చుకోవాలనుకుని ప్లాన్ చేసుకునేటోళ్ళు చిన్న పిల్లల్ని తెచ్చుకున్న తర్వాత ఒక 1 మంత్ తర్వాత దానికి పార్వో వైరస్ అనేది అటాక్ కాకుండా 1 మంత్ నుంచి 2 మంత్స్ లోపు ఉన్న డాగ్స్కి నోబిక్ వ్యాక్సినేషన్ అనేది ఒకటి ఇస్తారు. సో యాక్చువల్గా అది మెడికల్ షాప్లో మనకి 400 రూపీస్ అనేది పడుతుంది. అది మనం ఏదైతే గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్తే వాళ్ళు ఆ వ్యాక్సినేషన్ అనేది ఇస్తారు. యాంటీ ర్యాబీస్ వ్యాక్సినేషన్ అనేది ప్రతి సంవత్సరం అనేది కంపల్సరీ చేపించండి. దానివల్ల బెనిఫిట్ ఏంటంటే ఒకవేళ బై మిస్టేక్ Dog మిమ్మల్ని కరిచినా దానికి ఉన్న ఏదైనా మీకు వైరస్ అటాక్ కాకుండా, డాగ్ని ఏదైనా కరిచినా Dog వైరస్ అటాక్ కాకుండా అది ప్రొటెక్ట్ చేస్తుంది. అది 1 ఇయర్ అనేది వర్క్ అవుతుంటుంది. ప్రతి 1 ఇయర్కి ఒకసారి ARV injection compulsory వేయించండి. ప్రతి నెల డీవార్మింగ్ అని కంపల్సరీ మెయింటైన్ చేయండి. ప్రతి నెల డీవార్మింగ్ ట్యాబ్లెట్లో ఉంటుంది, సిరప్ టైప్లో ఉంటుంది. సిరప్ అనేది 1 ఇయర్ లోపు ఉండే వాటికి యూస్ చేస్తారు. ట్యాబ్లెట్ అనేది 1 ఇయర్ అబవ్ ఉన్న వాటికి యూస్ చేస్తారు. అడల్ట్స్కి ట్యాబ్లెట్స్ యూస్ చేస్తారు. చిన్న చిన్న అదే చిల్డ్రన్స్ అంటే ఏదైతే 1 ఇయర్ బిలో ఉన్న డాగ్స్కి సిరప్ యూస్ చేస్తారు. సెకండ్, ఎవరైతే మేము డాగ్స్ తెచ్చుకోవాలి అనుకున్న వాళ్ళు ఫస్ట్ 1 మంత్ డాగ్ని తీసుకొచ్చినప్పుడు దానికి నోబిక్ వ్యాక్సినేషన్ అనేది కంపల్సరీ 2 ఇంజెక్షన్స్ అనేది వేపించండి. ఫస్ట్ ఇంజెక్షన్ ఫస్ట్ మంత్లో, సెకండ్ ఇంజెక్షన్ సెకండ్ మంత్లో ఇలా వేపించడం వల్ల ఫ్యూచర్లో మీ డాగ్కి పార్వో వైరస్ అటాక్ కాకుండా ఉంటుంది. ఈ పార్వో వైరస్ అటాక్ అయిందంటే మీ Dog ఖచ్చితంగా చనిపోతుంది. ఇది మటుకు ఫిక్స్. ఆల్రెడీ నేను 2-3 డాగ్స్ని చూశాను. ఆ పార్వో వైరస్ అటాక్ అయిన తర్వాత కూడా మీరు జాగ్రత్త పడితే 5 డేస్ వాటికి ట్రీట్మెంట్ ఉంది. ఆ ట్రీట్మెంట్ ఇస్తే డెఫినెట్గా Dog అనేది మళ్ళీ రికవర్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో దానికి ముందే మనము యాక్చువల్గా వ్యాక్సినేషన్ అనేది ఇస్తే చాలా బెనిఫిట్ కదా, మీ Dog కూడా చాలా హెల్తీగా ఉంటుంది. సో ఎవరైతే కొత్తగా డాగ్స్ తెచ్చుకోవాలనుకుంటున్న వారో వాళ్ళు 1 మంత్ డాగ్ని తెచ్చుకున్నప్పుడు నోబిక్ వ్యాక్సినేషన్ అనేది డాక్టర్ని కన్సల్ట్ అయ్యి ఇది మనకి బెనిఫిట్ ఏందని మీరు డాక్టర్ని అడిగి వేపించండి. ఈ నోబిక్ వ్యాక్సినేషన్ అనేది చిన్న వయసులో స్కిప్ చేయకండి. పెద్ద అయిన తర్వాత పార్వో వైరస్ అటాక్ అయితే ఇంకా దాన్ని మనం కాపాడలేము. అది 1 ఇయర్కి ఒకసారి ఏఆర్వి ఇంజెక్షన్ కంపల్సరీ వాడండి. అండ్ 1 మంత్కి ఒకసారి డివార్మింగ్ యూస్ చేయండి. మీ Dog కానీ తినకుండా ఉంటే ఈ టానిక్ని ఒకసారి వాడి రిజల్ట్ ఉంటే కొన్ని మంత్స్ యూస్ చేయండి. డెఫినెట్గా తర్వాత ఆటోమేటిక్గా అదే అలవాటు పడిపోతుంది. ఇంకా డాగ్స్ని నిర్లక్ష్యం చేయవద్దు, వాటిని బాగా చూసుకోండి. ఎందుకంటే అవి ఒక్కసారి మనం నమ్ముకుంటే బయటికి పోయి బతకలేవు. This is my suggestion. Thank you, thank you so much.
Yeah.